BSc food and nutrition లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
Hi, hello, namaste. Welcome to Telugu One News. This is Divyasri. మహామహా మేధావులంతా మన ఇండియాలోనే పుడుతూ ఉంటారు. ఆనంద్ అనే కుర్ర మేధావి కూడా మన ఇండియాలోనే పుట్టాడు. చదువుకోవడానికి అమెరికా వెళ్ళాడు. ఒక యూనివర్సిటీలో చేరాడు. ఆ యూనివర్సిటీలో తండ్రి లేని వాళ్ళకి స్కాలర్షిప్ ఇస్తారని తెలుసుకున్నాడు. అంతే, మనోడి బుర్రలో పురుగు తిరిగింది. మా నాన్న కూడా చిన్నప్పుడే చనిపోయాడు, నాకు స్కాలర్షిప్ ఇవ్వండి అని యూనివర్సిటీ వాళ్ళని అడిగాడు. మీ నాన్న చనిపోయాడని మాకేంటి గ్యారంటీ అని యూనివర్సిటీ వాళ్ళు అడిగారు. మా డాడీ డెత్ సర్టిఫికేట్ ఉంది సార్ అని మనోడు సర్టిఫికేట్ చూపించాడు. దాంతో యూనివర్సిటీ వాళ్ళు కరిగిపోయి మనోడికి స్కాలర్షిప్ ఇచ్చారు. అక్కడితో ఆగితే మనోడు ఇండియా వాడెందుకు అవుతాడు? నేను ఎంత తెలివైనోణ్ణి అని సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు. నిజానికి మా నాన్న చనిపోలేదు, నేను తప్పుడు డెత్ సర్టిఫికేట్ ఇచ్చి స్కాలర్షిప్ కొట్టేశా. నేను 10th కూడా పాస్ అవ్వలేదు. డూప్లికేట్ సర్టిఫికేట్తోనే అమెరికా యూనివర్సిటీలో సీట్ సంపాదించా. నాలాగా తెలివిగా ఉంటే జీవితంలో ఎక్కడికో వెళ్ళిపోవచ్చు అని పోస్ట్ పెట్టాడు. ఇంకేముంది, ఈ పోస్ట్ యూనివర్సిటీ వాళ్ళ దృష్టికి వెళ్ళింది. అంతే, మనోణ్ణి అరెస్ట్ చేసి లోపలేశారు. మామూలుగా అయితే అమెరికా చట్టాల ప్రకారం ఈ తిక్కలోడికి 20 ఏళ్ల శిక్ష పడే ఛాన్స్ ఉండేదట. కాకపోతే యూనివర్సిటీ వాళ్ళు అంత శిక్ష ఎందుకులే అని చెప్పి యూనివర్సిటీ నుంచి డిబార్ చేసి ఈ తెలివి తక్కువని ఇండియా పంపించే ఏర్పాట్లు చేస్తున్నారట. ఓరి దరిద్రుడా, నీ బుర్ర తక్కువతనంతో ఇండియా పరువు తీసావు కదరా. అమెరికా విమానాల్లో పనిచేసే వాళ్ళు మరీ దుర్మార్గంగా ఉన్నారబ్బా. అమెరికాలో ఉండే జెన్నా అనే ఒక అమ్మాయి తన కొడుకుని తీసుకొని శాన్ ఫ్రాన్సిస్కో నుంచి ఆస్టిన్ వెళ్ళడానికి విమానం ఎక్కింది. విమానం ఎక్కిన సమయంలో అక్కడ ఉన్న స్టాఫ్ ఒక ఆవిడ మన జెన్నాకి బోర్డింగ్ పాస్ ఇచ్చింది. బోర్డింగ్ పాస్ తీసుకున్న జెన్నా thanks madam అనాల్సింది పొరపాటుగా thanks sir అంది. అంతే, బోర్డింగ్ పాస్ ఇచ్చిన సుందరాంగికి బోలెడంత కోపం పొడుచుకొచ్చేసింది. నన్ను సార్ అంటావా అని జెన్నాని ఆమె కొడుకుని విమానం నుంచి కిందికి దింపేసింది. పాపం జెన్నా అక్కడే ఉన్న విమానం సిబ్బందికి తన గోడు వెళ్లబోసుకు పైన ఒకసారి మమ్మల్ని విమానంలోంచి కిందికి దింపేశాడు, ఆయనకి మీరైనా చెప్పండి అని మొత్తుకుంది. దాంతో ఆ సిబ్బంది కూడా జెన్నా మీద సీరియస్ అయ్యారు. నిన్ను విమానంలోంచి దింపేసింది అబ్బాయి కాదు అమ్మాయి అని చెప్పారు. మేడం అనకుండా సార్ అంటే మేడంకి కోపం వస్తుందా రాదా అని జన్నా మీదే సీరియస్ అయ్యారు. దాంతో జన్నా నాలుక కరుచుకుంది. పొరపాటున సార్ అన్నా, I'm very very sorry అన్నా వాళ్ళు వినలేదట. చివరికి జన్నాని ఎక్కించుకోకుండానే విమానం వెళ్ళిపోయిందట. ఇదెక్కడి వెరైటీ గొడవరా మామ. మూఢనమ్మకాలు అనేవి మన ఇండియాలో మాత్రమే కాదు, ప్రపంచమంతా ఉంటాయి. మూఢనమ్మకాలు కేవలం చదువుకుని వాళ్లకే ఉంటాయి అనుకోనక్కర్లేదు, ఎంత చదువుకున్న వాళ్ళకైనా ఇవి ఏడుస్తాయి. ఎవరిదాకో ఎందుకు, మాల్దీవ్స్ అధ్యక్షుడు మహమ్మద్ ముయిజుకి కూడా బుర్ర నిండా మూఢనమ్మకాలే ఉంటాయి. షామా సలీం అనే ఆవిడ ఆదం రహీం అనే పెద్దాయన తన మీద చేతబడి చేశాడని ప్రెసిడెంట్ ముయిజుకి డౌట్ వచ్చిందట. అంతే, వెంటనే వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయండి అని ఆర్డర్ వేశాడు. రాజుగారు తలుచుకుంటే దెబ్బలకు కొదువా.
ప్రెసిడెంట్ ఇలా ఆర్డర్ వేశాడో లేదో పోలీసులు ఆ ఇద్దరిని అరెస్ట్ చేసి లోపలేశారు. అరెస్ట్ అయిన వీళ్ళిద్దరూ ఏ శ్మశానంలో చేతబడులు చేసుకుని బ్రతికేవారు కాదు. సాక్షాత్తు మాల్దీవ్స్ దేశంలో మినిస్టర్లుగా వర్క్ చేస్తున్న పెద్ద మనుషులే. మేమేంటి చేతబడి చేయడం ఏంటి ముర్రో అని ఈ ఇద్దరు ఎంత మొత్తుకున్నా పోలీసులు ఎంత మాత్రం పట్టించుకోకుండా ఇద్దరిని జైల్లో పడేశారు. పనిలో పనిగా వీళ్ళిద్దరి మినిస్టర్ పోస్టులు కూడా పీకేశారు. దక్షిణ కొరియా, ఉత్తర కొరియా దేశాలు ఎప్పుడు తిట్టుకొని కొట్టుకుంటాయన్న సంగతి అందరికీ తెలిసిందే. దక్షిణ కొరియా డెవలప్మెంట్ లో ఎక్కడికో వెళ్ళిపోతే ఉత్తర కొరియా నియంత కిమ్ పాలనలో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంది. కాకపోతే ఈ కిమ్ము కిమ్మని ఊరుకోకుండా ఆటం బాంబులు తయారు చేసి పెట్టుకున్నాడు. అందుకే ఈయనంటే అందరికీ భయం. ఈ మధ్య రష్యా అధ్యక్షుడు పుతిన్ ఉత్తర కొరియాకి వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ కిమ్ కి ఒక కార్ గిఫ్ట్ గా తీసుకెళ్లాడు. పుతిన్ కిమ్ కలిసి ఆ కారులో కిలకిలా నవ్వుకుంటూ కాసేపు షికారు కొట్టారు. ఇందులో వెరైటీ ఏముంది అనుకుంటున్నారా? నిజంగానే వెరైటీ మరి. ఎందుకంటే పుతిన్ గిఫ్ట్ గా ఇచ్చిన కారు దక్షిణ కొరియాలో తయారైంది. మామూలుగా దక్షిణ కొరియా కాకి ఉత్తర కొరియాలో వాలినా, ఉత్తర కొరియా కుక్క దక్షిణ కొరియాలోకి దూరినా కాల్చి చంపేస్తారు. అలాంటిది దక్షిణ కొరియాలో తయారైన కారు ఉత్తర కొరియాకి వెళ్ళడం ఏంటి? పైగా ఆ కారుని కిమ్ కి గిఫ్ట్ గా ఇవ్వడం ఏంటి? ఆ కారులో కిమ్ము పుతిను కిలకిలా నవ్వుకుంటూ ట్రావెల్ చేయడం ఏంటి? నిజంగా ఇది ఒక వింత సంఘటనే అని వరల్డ్ వైడ్ గా అనుకుంటున్నారు. చైనా వాళ్ళు మేము కమ్యూనిస్టులం, అవినీతి అక్రమాలు మాకు ఎంత మాత్రం తెలియవు అని డప్పు కొట్టుకుంటూ ఉంటారు. కానీ అదంతా బుస్సే. అవినీతి విషయంలో మనోళ్లకి తాతలు చైనాలో ఉన్నారు. మామూలు జనం, చిన్న చిన్న గవర్నమెంట్ ఉద్యోగుల దాకా ఎందుకు, కానీ చైనాలో పెద్ద పెద్ద మినిస్టర్లే అందరికంటే పెద్ద అవినీతి పరులు. దేశానికి రక్షణ మంత్రులుగా పనిచేసిన ఇద్దరు పెద్ద మనుషులు భారీగా అవినీతి చేశారట. కోట్లకి కోట్లు సంపాదించారట. ఈ విషయాన్ని ఆ దేశం ప్రెసిడెంట్ జిన్పింగ్ లేటెస్ట్ గా కనిపెట్టారు. వాళ్ళిద్దరిని కమ్యూనిస్ట్ పార్టీ నుంచి గెంటేశారు, అరెస్ట్ చేసి లోపలేశారు. అవినీతి పరులుగా తేలిన వాళ్ళిద్దరూ రక్షణ మంత్రులుగా పనిచేయడం మాత్రమే కాదు, ఆర్మీలో జనరల్ రేంజ్ లో హోదాలు వెలగబెట్టారు. పైగా వీళ్ళిద్దరూ 70 సంవత్సరాలు దాటిన ముసలయ్యలు. ఈ వయసులో కూడా అవినీతి చేసిన మీకు హ్యాట్స్ ఆఫ్ రా నాయనా. ఇంతకీ వాళ్ళ పేర్లేంటంటే ఏ చింగ్చాంగో ఏ పింగ్ పాంగ్ అనో ఉంటుంది. నోరు తిరగని వాళ్ళ పేర్లు మనకు అవసరమా?